ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
రెబల్ స్టార్ ప్రభాస్ తో మారుతి తీస్తున్న సినిమా the Raja Saab. 25 రోజుల పెండింగ్ షూటింగ్ పూర్తి చేస్తే ఇక సినిమా షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టొచ్చు. అయితే ఇప్పుడు 4 సాంగ్స్ షూటింగ్ తప్ప ఇంకేం షూటింగ్ పెండింగ్ లేని ఈ ప్రాజెక్ట్ గిన్నెస్ రికార్డ్ క్రియేట్ చేసేలా ఉంది. ప్రపంచంలో ఎక్కడా జరగనిది, ఎన్నడూ చూడనిది the Raja Saab లో కనిపించబోతుంది. ఏకంగా 100 మంది కమేడియన్స్ తో ఈ సినిమాను తెరకెక్కించారని తెలుస్తోంది. తెలుగులో కమేడియన్స్ కి కొదువలేదు. అలా అని ఏకంగా 100 మంది కమేడియన్స్ ఉంటారా అంటే ఫోకస్ లో ఉంది మాత్రం 2-3 డజన్ల నటులే. అయినా 100 మంది కమెడియన్స్ తో హారర్ కామెడీ దాడికి సిద్ధమైంది the Rajasaab team. Already shooting అయిపోయింది. కేవలం ప్యాచ్ వర్క్, 4 సాంగ్స్ షూటింగ్ మాత్రమే పెండింగ్. అంటే 100 మంది కమెడియన్స్ తో నిజంగా షూటింగ్ పూర్తి చేసినట్టేనా? ఎందుకంత మంది అవసరం వచ్చింది? ఇది కేవలం నంబర్ గేమా? అంతకు మించి రీజన్ ఏదైనా ఉందా? Have a look.
Prabhas present తన కెరీర్లో ఎన్నడూ చేయని పాత్రలు, ఎన్నడూ టచ్ చేయని జోనర్లు టచ్ చేస్తున్నాడు. ఫౌజీలో సైనికుడిగా, స్పిరిట్లో పోలీస్ ఆఫీసర్గా, అలానే the రాజాసాబ్లో ఆత్మగా, అలానే తాతట కనిపించబోతున్నాడు. అలుక్కు, గెటప్ ఇలా అన్నీ కొత్తవే. ఇందులో the Raja Saab ఇప్పుడు ఏకంగా గిన్నిస్ బుక్లో చేరేలా ఉంది. ప్రస్తుతానికి ఇది ప్రచార దశలోనే ఉంది. టీజరో, అఫీషియల్ అనౌన్స్మెంటో వస్తే అప్పుడు అఫీషియల్గా కన్ఫర్మ్ అవుతుంది. ఇంతకీ ఆ రికార్డు ఏంటంటే 100 మంది కమేడియన్లతో ఓ సినిమా రాబోతుండటం. ఒక సినిమాలో ఇద్దరు లేదంటే ముగ్గురు కమేడియన్లు ఉండటం కామన్. లేదంటే 20-30 మందితో కామెడీ ఫిలిం తీయడం కూడా కామనే. అలా తెలుగు సినిమాల్లో ఈవీవి ఎన్నోసార్లు డజన్ల కొద్దీ కామెడీ ప్రయోగాలు చేశాడు. సీను వైట్ల హీరో నుంచి విలన్ వరకు అందరినీ కమేడియన్లుగా మార్చాడు కూడా. జమానాలో హాస్యబ్రహ్మ జంధ్యాల అయితే బ్రహ్మానందం నుంచి కోట శ్రీనివాసరావు వరకు డజన్ల కొద్దీ కమీడియన్లను ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. అయినా వాళ్ళెవరి సినిమాలకు the రాజాసాబ్కి దక్కిన రికార్డు దక్కలేదు. కారణం తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ, కన్నడ ఫిలిం ఇండస్ట్రీల నుంచి మొత్తంగా 100 మంది కమేడియన్స్ని ఈ సినిమా కోసం తీసుకున్నారట. కేవలం 4 పాటల షూటింగ్, కొంత ప్యాచ్ వర్క్ మాత్రమే పెండింగ్ అంటే ఈపాటికే 95% షూటింగ్ అయిపోయినట్టు. కానీ ఎక్కడా కూడా 100 మంది కమీడియన్స్ ఈ సినిమా కోసం తీసుకున్నట్టు ఎక్కడా వార్త రాలేదు. బయటికి మ్యాటర్ పొక్కలేదు. ఎంత పెద్ద సినిమా అయినా 60 నుంచి 80 సీన్లకు మించి ఉండవు. సో ఒక్కో కమీడియన్ ఒక్కో సీన్ వేసుకున్నా 80 సీన్లతో 80 మంది పట్టే ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ hero and co major role play చేసే ఇలాంటి భారీ బడ్జెట్ మూవీల్లో 100 మంది కమీడియన్స్కి ఛాన్స్ ఇచ్చినా వాళ్ళలో ఎంతమందికి డైలాగ్స్ చెప్పే ఛాన్స్ ఉంటుందో, ఎన్ని పాత్రలకు ఫోకస్ అయ్యే అవకాశం ఉంటుందో డౌటే. సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీ బ్రహ్మోత్సవంలో ఇలానే కుప్పలు తెప్పలుగా పెద్ద పెద్ద నటులను పెట్టి వాళ్ళని ఫ్రేములకే పరిమితం చేశారు. చాలామందికి సీన్లో కనిపించే ఛాన్స్ తప్ప డైలాగ్ చెప్పే అవకాశం రాలేదు. ఇది అలానే అవుతుందా అంటే టీజర్ వస్తే కానీ చెప్పలేం.
కానీ ప్రపంచంలో ఎక్కడా 100 మంది ప్రొఫెషనల్ కమీడియన్స్ని ఒకే సినిమాలో కనిపించడం అనేదే జరగలేదు. అందుకే ఫిలిం టీమ్ గిన్నీస్ బుక్కి ఇదే విషయాన్ని అప్లై చేసిందట. ఇక వాళ్ళ నుంచి రికార్డు కన్ఫామ్ అని ఆన్సర్ వస్తే లెక్కే మారిపోయే ఛాన్స్ ఉంది.